రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సాదిక్, చెప్పండి, అయితే అమిత్ షా వీడియో ట్యాంపరింగ్ విషయంపై కాంగ్రెస్ నేతలకు నోటీసులు జారీ చేశారు కదా, దీనికి సంబంధించి పూర్తి వివరాలేంటి?
ఎస్ ప్రియా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సంబంధించినటువంటి ఫేక్ వీడియో వైరల్ అవుతున్న నేపథ్యంలో దానికి దర్యాప్తు ముమ్మరం చేసింది ఢిల్లీ పోలీసులు. ఇప్పటికే పలు ఎఫ్ఐఆర్లు నమోదు చేసినటువంటి ఢిల్లీ పోలీసులు తెలంగాణలో కూడా ఒక నలుగురికి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నలుగురు కార్యకర్తలకు, నాయకులు కూడా ఆ నోటీసులు జారీ చేయడం జరిగింది. U S ninety one by one sixty C R P C సాక్ష్యాలకు సంబంధించినటువంటి సేకరణలో భాగంగా వాళ్ళు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. ప్రధానంగా ఇప్పటికే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న ఉన్నటువంటి మన్నే సతీష్కు, అదేవిధంగా శివకుమారు, అదేవిధంగా నవీన్కు తో పాటుగా తస్లీమాకు కూడా నలుగురికి కూడా నోటీసు జారీ చేశారు. అయితే కొన్ని ప్రచారాలు మాత్రం ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నోటీస్ జారీ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. కానీ ఈ అంశంపైన ఇప్పటివరకు సీఎం వర్గాలు ఎటువంటి అంశాన్ని వెల్లడించలేదు. వాస్తవంగా ఈరోజు ఒకటో తారీఖు రోజు వాళ్ళు పూర్తి వివరాలు తీసుకురావాలని కూడా ఢిల్లీ పోలీసులు సమన్లో జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఈ నలుగురు మాత్రం ఒక పదిహేను రోజులు మాకు గడువు కావాలని చెప్పడం జరిగింది. అయితే దీనిపైన కూడా పూర్తి స్థాయిలో లీగల్ సంబంధించిన టీం ఇప్పటికే పూర్తిగా ఫోకస్ పెట్టడం జరిగింది. బయట సంబంధించిన వీడియోలను కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తున్నారు. బీజేపీ ఇటువంటి ఫేక్ వీడియోలను ప్రచారం చేస్తున్నటువంటి అంశం ఉంటుంది. అందుకోసం ఫేక్ వీడియోలను సృష్టికర్తలే ఆ బీజేపీ అని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు, సోషల్ మీడియా టీము ఆరోపిస్తుంది. సో ఈ అమిత్ షా సంబంధించినటువంటి ఫేక్ వీడియోకు అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని కూడా తేల్చి చెప్తున్నారు. కావాలని కాంగ్రెస్ పార్టీని బదనాం చేసేందుకు కొంతమంది ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు గట్టిగా సమాధానం చెప్తున్నారు. సో ఈరోజు ఒకటో తారీఖు రోజు ఈ నలుగురు కూడా అంటే మన్నే సతీష్, శివకుమారు, నవీన్, తస్లీమా, ఈ ఆస్మా తస్లీమా అటువంటి నలుగురు మొత్తం తెలంగాణ సంబంధించినటువంటి Congress party social media team వీళ్ళందరూ కూడా ఢిల్లీలోని ద్వారకా పోలీస్ స్టేషన్లో వివరణ ఇవ్వాలని కూడా నోటీసులో సమన్లో జారీ చేశారు. అయినప్పటికీ వారు పదిహేను రోజులు గడువు ఇవ్వడం జరిగింది. వారి యొక్క వారు వాడిన ఫోన్లు, అదేవిధంగా ట్యాబ్లు కానీ లేకపోతే పీసీలు సంబంధించిన పూర్తి వివరాలు కూడా తీసుకురావాలని కూడా నోటీసులో పేర్కొనడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం ఈ అంశం పైన కాస్త టైం కావాలి, ఎందుకంటే ఎన్నికల సంబంధ సంబంధించిన విషయంలో ముందుకు పోతున్న తరుణంలో ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో సోషల్ మీడియా టీము ఇక్కడ పనిచేస్తూ ఉంది. ఇటువంటి చౌకబారు సంబంధించినటువంటి వీడియోలు కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి చేయాల్సిన అవసరం లేదు. అందుకోసం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేము వస్తామని కూడా ఇప్పటికే లీగల్ అడ్వైజర్గా ఉన్నటువంటి రామచంద్ర రెడ్డి స్పష్టం చేశారు ఢిల్లీ పోలీసులకు. ఈ విషయంలో వాళ్ళైతే ఇప్పుడు పదిహేను రోజుల తర్వాత మాత్రం వెళ్ళే అవకాశం అవుతుంది. ఈ యొక్క అమిత్ షా సంబంధించినటువంటి ఫేక్ వీడియో మాత్రం పూర్తి స్థాయిలో విచారణ చేసేందుకు ప్రభుత్వం కూడా అయితే సిద్ధంగా ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఇప్పటివరకైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే నోటీసులు ఎక్కడ జారీ చేయలేదు. ఈ అంశంపై కూడా సీఎం వర్గాలు ఇంతవరకు కూడా వాళ్ళు కూడా వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. కేవలం నలుగురికి మాత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈ రోజు వెళ్లాల్సి ఉంది. అయితే వాళ్ళు పదిహేను రోజులు గడువు ఇవ్వడంతో ఈ రోజు మాత్రం వాళ్ళు ఢిల్లీకి వెళ్ళే అవకాశం అయితే లేదు. ఏదైనప్పటికీ ఫేక్ వీడియో సంబంధించిన అంశము కొనసాగుతున్న నేపథ్యంలో ఈరోజు అమిత్ షా హైదరాబాద్ పర్యటనలో భాగంగా ఓల్డ్ సిటీలో రోడ్ షోలో పాల్గొంటున్న నేపథ్యంలో ఈ అంశం పైన కూడా ఆయన మరిన్ని ఘాటు వ్యాఖ్యలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. సో ఈ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో అటు కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ మధ్య అటు ఈ వీడియో ఫేక్ వీడియోలకు సంబంధించిన వైరల్ ఒకవైపు, మరోవైపు నిన్న ప్రధాని మోడీ డబుల్ ఆర్ సంబంధించినటువంటి ట్యాక్స్ సంబంధించిన విషయాలపైన ఆరోపణ చేస్తున్న నేపథ్యంలో రాజకీయంగా వేడి పుట్టిస్తుంది.
Right
Prasanna.
right Sadiq, thanks for the updates.